రెగ్యులర్ అయిపోయి ఒక సిక్స్ ఇయర్స్. ఈ సిక్స్ ఇయర్స్లో ప్రతి ఉమెన్స్ డేకి నన్ను ఇన్వైట్ చేసేవాళ్ళు. కానీ నాకు ఏదో ఒక వెల్తీ ఉండేది. ఏం వెల్తీ అంటే, అరే మేము ఇంత కష్టపడి పనిచేస్తాం కదా, మా ఆశాలు పనిచేస్తారు, అంగన్వాడీలు పనిచేస్తారు, ఇదంతా ఉమెన్సే కదా, ఇదంతా ఉమెన్ ఎంపవర్మెంటే కదా, ఎందుకు గెస్టెడ్ ఆఫీసర్ వరకే ప్రోగ్రాంలకు పిలుస్తుండ్రు అన్న వెల్తీ నాకు ఎప్పటికీ ఉండింది. బట్ ఈ రోజు sir I felt very happy. అసలు నాకు ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలియదు, చలో ఏదో మనం పిలుస్తారు కదా ఒకసారి వెళ్దాం, రెండు మాటలు మాట్లాడదాము వద్దాం అనుకున్నా కానీ రాగానే అందరు మా ఆశా వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు. Thank you sir, thank you so much. ఎందుకంటే మేము మనది డెవలపింగ్ కంట్రీ, డెవలపింగ్ కంట్రీ అంటే సెవెంటీ పర్సెంట్ ఇప్పుడు ఈ మొబైల్స్, సిటీస్ అవన్నీ జస్ట్ థర్టీ పర్సెంటే ఉంటుంది. డెబ్బై శాతం మనది రూరల్ ఏరియా. ఈ రూరల్ ఏరియాలో డెబ్బై శాతము ఒక పిల్లర్స్గా దేశాన్ని నడిపించేది health department and I C D S department. వీళ్ళు ఇంత చేస్తుండ్రు కదా, ఎందుకు గుర్తింపు లేదు, మాకెందుకు గుర్తింపు లేదని ఎప్పటికీ ఉండేది సార్. ఇప్పుడు వెళ్ళే ముందు అది ఎట్లా అంటే I'm very happy. ఇప్పుడు నేను కూడా నెక్స్ట్ ఇది మనము ట్రైబల్ ఏరియాలో ఇక్కడ పనిచేసే అదృష్టం, మనకు పనిచేసే అవకాశం దొరకడం అనేది చాలా అదృష్టం. ఇప్పుడు నేను చేశాను, ఇన్ని రోజులు పనిచేసినా ఉన్నప్పుడు మనం కొంచెం స్ట్రగుల్ ఫీల్ అవుతాం. అబ్బా ఏంటి మా వాళ్ళు వినరు మాట, ఇన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుంది, ఇంత రక్తం తక్కువ ఉంటుంది, వీళ్ళు ఎందుకు వినరు. కానీ బట్ ఇప్పుడు నాకు ఎండి పీడియాట్రిషియన్ సీట్ వచ్చింది నాకు. ఇప్పుడు నేను వెళ్ళే ముందు నేను బాధ అనిపిస్తుంది నాకు, మళ్ళీ వీళ్ళకి సర్వీస్ చేసే అవకాశం నాకు దొరుకుతుందా అని. రేపటి రోజు నేను ఎండి అయిపోతే మెడికల్ కాలేజ్లోకి వెళ్ళిపోతా, మెడికల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పోతా, రెండు పాఠాలు చెప్తా, పేషెంట్లను చూస్తా, అంతే తప్ప ఈ గ్రౌండ్ లెవెల్లో అనేది సమస్యలు అన్నీ మనకే బాగా తెలుసు. కాబట్టి మీరందరూ నాది చిన్న ఉద్యోగం, నేను ఇదే కదా, అంగన్వాడీనే కదా, నేను కష్టపడి చేస్తే పెద్ద మారేదేముంది, నేను ఆశానే కదా, రెండు ట్యాబ్లెట్లు ఇస్తే అయిపోయింది కదా, నేను చేస్తే పెద్ద మారేదేముంది. అలా కాదు, మన దేశంలో సెవెంటీ పర్సెంట్ రూరల్ ఏరియానే ఉంది. కాబట్టి మీరందరూ మంచిగా కష్టపడి పనిచేసి రేపటి రోజు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ వస్తుంది, ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదా మంచి బేబీని ఇస్తుంది. ఆమెనే ఆరోగ్యంగా ఉండకుంటే బేబీ కూడా వీక్ అవుతుంది, మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది. అంగన్వాడీ సెంటర్లలో మంచిగా మన ఫుడ్ పెడుతూ మీకు వచ్చిన నాలెడ్జ్ ఎవరమ్మా ఎప్పుడు అంటే నేను నా అనుభవంతో చెప్తున్నా, ఈమె అంగన్వాడీయే కదా, ఆశానే కదా, ఈమెకు అంతేం తెలుస్తుంది అనుకుంటాం. కానీ వాళ్ళ లోపల వాళ్ళని మనం కదిలించినప్పుడు తెలుస్తుంది ఎవరికి ఏం టాలెంట్స్ ఉన్నాయో. మీ ఉన్న టాలెంట్స్ మీరు ఆ పిల్లలకు కూడా చెప్పండి. మంచి ఆరోగ్యకరమైన హెల్దీ ఇంటెలిజెంట్ దీన్ని మీరు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. దాదా thank you so much. ఇంకొక విషయం లాస్ట్కి దాదా thank you చెప్తున్నా, ఎందుకంటే మేము ఇప్పుడు కొంచెం మొబైల్ ఫెసిలిటీస్ అవన్నీ బాగా పెరిగినాయి, అంబులెన్స్లు అవి. నేను బాగా కష్టపడి పనిచేసేదాన్ని స్టార్టింగ్లో వచ్చినప్పుడు.
వచ్చినప్పుడు ఏ ఇంత కష్టపడి పని చేస్తున్నా మనల్ని ఎవరు గుర్తిస్తారు, ఇంత కష్టపడి పని చేస్తున్నా మనల్ని ఎవరు గుర్తిస్తారు అని అనేదాన్ని. కానీ is such very nice person. ఒకసారి నాలుగు డిస్టిక్ల కలెక్టర్స్ ఉన్నారు మన దగ్గర కూర్చొని, నాలుగు డిస్టిక్ల మా డిఎంఎండిహెచ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ముందు ఒక్కసారి నేను చేసిన ఇన్సిడెంట్స్ సార్ చెప్పిండ్రు. ఒక ప్రెగ్నెంట్ ఆమెను మేము మోసుకొచ్చిన విషయం చెప్పిండ్రు. అప్పుడు నాకు మళ్ళీ అనిపించింది, లేదు లేదు, మనం పని చేస్తున్నప్పుడు కష్టపడి పని చేస్తున్నప్పుడు చూసేవాళ్ళు చూస్తానే ఉంటారు, గమనిస్తానే ఉంటారు. Don't think that అరే నేను ఇంత కష్టపడుతున్నా నాకు ఇది లేదే, అదేం ఉండదు. మనని గమనించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ వల్ల మనకేంటంటే మళ్ళీ మనకు గుర్తొస్తుంది, ఏ నేను ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయినా కదా, I should not be relax, నేను రిలాక్స్ అవ్వద్దు, నేను మళ్ళీ చేయాలి ఇట్లా. కాబట్టి మన మంచి ఎమ్మెల్యే దాదా దొరికిండ్రు. అందరూ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా మీరు చెప్పొచ్చు. Thank you అందరికీ. మరోసారి మహిళల దినోత్సవ శుభాకాంక్షలు.